తులారాశి వారికి మార్చి 1, 2, 3 తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు ఈ మాట వాడవలసి వచ్చింది అని చెప్పి తెలుసుకుంటే నిజంగా మీరు సంతోషపడతారండి. కాబట్టి వీడియోని తులారాశి వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. తులారాశి వారు చాలా అదృష్టవంతులు అనమాట. ఎందుకంటే వీరికి ఇప్పుడు గురుగ్రహం యొక్క అనుగ్రహం చాలా పుష్కలంగా ఉండబోతుందనమాట. ఈ యొక్క మార్చి నెలలో చూసుకుంటే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అనే సూక్తి ఉంటుంది కదా, అది మీకు ఇప్పుడు బాగా వర్తిస్తుందనమాట. ఎందుకంటే చేసే వ్యాపారంలో కానీ, వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ఏదన్నా బిజినెస్లైనా కానీ అన్నీ కూడా మీకు బాగా కలిసొచ్చే యోగం అయితే మొదలైందని చెప్పి చెప్పుకోవాలన్నమాట. ఇక తులారాశి వారి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే తులారాశి వారి యొక్క మనసు చాలా మంచి మనసు అండి. తోటి వారు కష్టాలలో ఉన్నారు అంటే కనుక అస్సలు వారి కష్టాన్ని చూడలేరు. అంతేకాకుండా వీరికి చేతనైనంత సహాయం అనేది చేసేస్తూ ఉంటారనమాట. ఇక తులారాశి వారు ఈ మార్చి నెలలో బంగారం కొనే అవకాశం కనిపిస్తుంది. ఉన్న ఆస్తి రెట్టింపు చేసుకోవడానికి తగిన ఆలోచనలు అనేవి చేస్తూ ఉంటారనమాట. ఎవరైతే వీరిని నువ్వు ఎందుకు పనికిరావు అని చెప్పి అని ఉంటారో వారి నోటి చేతే శబాష్ అని చెప్పి అనిపించుకుంటారని చెప్పి చెప్పుకోవచ్చు ఇప్పటి నుంచి. ఇక కాకపోతే తులారాశి వారికి కొంచెం ఆవేశం ఎక్కువ, కొంచెం కోపం ఎక్కువ. మీకు ఒక మాట తెలుసు కదా, ఇదేంటి అంటే తన కోపమే తనకి శత్రువు అన్న మాట ఉంది కదా, అది అంటే ఈ మార్చి నెల నుంచి మీరు బాగా గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మీరు కోప్పడటం వల్ల కుటుంబ సమస్యలు వచ్చే అవకాశం ఉంది, బంధువులలో కొన్ని గొడవలు ఏర్పడే అవకాశం ఉంది, ఉద్యోగం చేసే దగ్గర కొన్ని కొలీగ్స్ దగ్గర కొంచెం గొడవలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అంటే కొంచెం కాస్తంత కోపాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే మిగతాదంతా కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా దైవ బలం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వచ్చిన సమస్యలన్నీ కూడా ఎలా వస్తాయో అలాగే వెళ్ళిపోతాయి. దేని గురించి కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక కంగారు పడే విషయం ఏదన్నా ఉంది అంటే కనుక ఈ మార్చి నెల నుంచి కొంచెం మీ లైఫ్ పార్ట్నర్కి అంటే మగవారికి, ఇది ముఖ్యంగా మగవారికి సంబంధించి వాళ్ళ భార్యలకు కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అది కూడా స్వల్ప హెల్త్ ఇష్యూస్ అనమాట. అంటే చాలా తక్కువగా, అంటే తొందరగా తగ్గిపోయే హెల్త్ ఇష్యూస్. వీటి వల్ల మీరు కొంచెం ఇబ్బంది పడతారు. ఆ హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు వాటిని నిర్లక్ష్యం చేయకుండా ఎప్పటికప్పుడు చెకప్ చేయించుకుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకుంటూ ఉంటే అవి ఎలా వచ్చాయో అంతే స్పీడ్గా వెళ్ళిపోతాయని చెప్పి గుర్తుంచుకోండి. ఇది కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందని చెప్పి చెప్పుకోవచ్చు ఈ మార్చి నెల వచ్చిన తర్వాత. అదొక్కటి తప్పితే అంటే వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ చాలా అద్భుతంగా ఉంది. బంధుమిత్రుల పరంగా కూడా మంచి అంటే ఒక మంచి కలయిక ఉంటుందన్నమాట. అందరూ కలిసినప్పుడు నవ్వుతూ మాట్లాడుకోవడం, సరదాగా మాట్లాడుకోవటం, ఇటువంటివన్నీ కూడా మంచిగా జరుగుతాయన్నమాట. శుభకార్యాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. ఇక తులారాశి వారు ఏదైనా కానీ మనసులో ఉంచుకోరు, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పేస్తూ ఉంటారనమాట. అంటే ముక్కుసూటి మనుషులు అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా ఏదైనా కానీ మనసులో ఒకటి ఉంచుకొని పైకి ఒకటి మాట్లాడే మనస్తత్వం వీరికి ఉండదు. ఏదైనా ఉన్నది ఉన్నట్టు ఏదైనా అవ్వని అని చెప్పి మొహానే మాట్లాడేస్తూ ఉంటారు. సో దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. అది చూసుకోండి, ఎవరి దగ్గర ఏ మాట మాట్లాడాలి అదొక్కటి చూసుకొని కొంచెం సరి చేసుకుంటే ఇంకంతా బాగుంటుందన్నమాట. వీరిని చూసి ఇట్లా మాట్లాడటం చూసి చాలామంది కూడా పొగరెక్కువ తులారాశి వారికి, అంటే ఈ అబ్బాయికి పొగరెక్కువ, ఈ అమ్మాయికి పొగరెక్కువ అని చెప్పి అలా అనుకుంటారు. కానీ వీరికి అసలు ఏ మాత్రం కూడా పాపం పొగరుండదండి. చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు, మనసులో కూడా ఏది ఉంచుకోరనమాట. అలా ఎవరికి తెలుస్తుంది అంటే వీరి పక్కనే ఉంటారు చూసారా, ఎప్పుడు వీరి పక్కనే ఉండేవారికి వీరి గురించి పూర్తిగా తెలుస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా శనిగ్రహం అనేది వీరికి అనుకూలంగా పనిచేసే అవకాశం ఉందన్నమాట. అంటే చాలామంది కూడా ఏలినాటి శని వచ్చిన దగ్గర నుంచి మాకు నష్టాలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయని చెప్పి అలా అనుకుంటూ ఉంటారు. కానీ వీరికి శని ప్రభావం వల్ల వృత్తిపరంగా లాభదాయకుడిగా వర్క్ అవుతుందన్నమాట. అంటే వృత్తిపరంగా చాలా ఆర్థిక లాభాలు ఉన్నాయి. ఏదైనా కానీ కలిసొచ్చే కాలంలోనే పట్టుకోవాలి, ఏదైనా కానీ కలిసొచ్చే కాలంలోనే సంపాదించుకోవాలి అని చెప్పి అంటూ ఉంటారు కదా. ఇప్పుడు సరైన టైం అనేది మీకు స్టార్ట్ అయిందండి తులారాశి వారికి. ఏదైనా సంపాదించుకోవాలి అన్నా, కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలి అన్నా, ఉన్న వ్యాపారాన్ని కొంచెం డెవలప్ చేసుకోవాలి అన్నా, ఉద్యోగానికి ఏదన్నా ప్రమోషన్లు కోసం ప్రయత్నించాలి అన్న, కొత్త ఉద్యోగాలకి ఇంటర్వ్యూస్ ద్వారా అటెండ్ అవ్వాలి అనుకున్నా కానీ, ఇలా ఏ రకంగా చూసుకున్నా కూడా మీకు చాలా అదృష్టదాయకంగా పనిచేస్తుంది అనమాట ఇప్పుడు ఈ కాలం అనేది. కాబట్టి ఖచ్చితంగా అటువంటి ప్రయత్నాలు ఏమన్నా ఉంటే తప్పకుండా చేసుకోండి. కాకపోతే కొంచెం ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ ఖర్చులు మేము ఎందుకు చేస్తున్నాం, ఏదన్నా ఒక ఖర్చు చేసేటప్పుడు ఈ ఖర్చు మేము ఎందుకు చేస్తున్నాము, ఈ ఖర్చు మేము చెయ్యొచ్చా అని చెప్పి ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి. ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని పెట్టకూడని దగ్గర ఖర్చు పెట్టకుండా ఉంటేనే బాగుంటుందన్నమాట. అది చాలా తెలివిగా ఆలోచించుకొని చేసుకోవాలి. ఇక తులారాశి వారి యొక్క విషయానికి వస్తే చాలా తెలివైన వారండి. వారికంటూ ఏదైనా ఒక పని అప్పచెప్తే ఆ పనిని సక్రమంగా చేస్తారనమాట, పర్ఫెక్ట్గా చేస్తారు. ఇక దానికి ఏ వంకలు పెట్టే అవకాశం ఉండదు. దాన్ని ఏ టైంలో ముగించాలో ఆ టైంకి కరెక్ట్గా వాళ్ళకి టైంకి అప్పచెప్పేస్తారనమాట. దీనివల్ల ఉద్యోగాలు చేసే దగ్గర బాసుల దగ్గర ప్రశంసలు, పొగడ్తలు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక స్నేహపరంగా అయితే చాలా మంచిగా ఉంటారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నారు అని అంటే వారి కోసం ఏదైనా చేసేస్తారనమాట. ప్రాణమైన ఇష్టానికి తెగబడతారనమాట. అంత గొప్ప నమ్మకం కలిగి ఉంటారు. తులారాశి వారు ఎవరికైనా స్నేహంలో కనుక ఉంటే వారిని అస్సలు వదులుకోవద్దు. ఎందుకంటే వారి అంత మంచి స్నేహితులు మళ్ళీ జన్మలో దొరకకపోవచ్చు. అంత మంచి నమ్మకం తగిన వాళ్ళు. ఏదైనా కానీ కొన్ని పర్సనల్ విషయాలు ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఉంటారు కదా, అలా పర్సనల్ విషయాలు అరే ఇది ఎవరికి చెప్పొద్దురా నువ్వు అని చెప్పి తులారాశి వారికి గనక మనం చెప్పినట్లయితే ప్రాణం పోయిన మూడో మనిషికి ఆ విషయాన్ని తెలియనివ్వరనమాట. అంత నిక్కచ్చిగా ఉంటారనమాట తులారాశి వారు. ఇక వీరికి విదేశీ ప్రయాణాలు కూడా తగిలే అవకాశం కనిపిస్తూ ఉంది. కాకపోతే వీరికి ఈ సమయంలో అంటే మార్చి నెలలో కొన్ని ప్రయాణాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రయాణాల్లో కొంచెం స్వల్ప గాయాలు తగిలే అవకాశం కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి మీరు ప్రయాణం చేసేటప్పుడు బండిలో ఒక వెల్లుల్లిపాయని పెట్టుకోండి, లేదా అమ్మవారికి కుంకుమార్చ చేసిన కుంకుమని పెట్టుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల ఏంటి అంటే మీకు చిన్న చిన్న ప్రమాదాలు ఏవి కూడా జరగకుండా ఉంటాయన్నమాట. ఇది ఒక్కటి చూసుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు తప్పకుండా హెల్మెట్ని అయితే ధరించండి. కారులో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా సీటు బెల్ట్ని ధరించండి. రోడ్డు మీద అటు ఇటు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అయితే ఖచ్చితంగా చూసుకొని రోడ్డు దాటే ప్రయత్నాన్ని చేయండి. ఎందుకంటే కొంచెం స్వల్ప గాయాలు తగిలే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి తులారాశికి. ఇది ఒక్కటి మాత్రం మర్చిపోవద్దు. వెల్లుల్లిపాయను బండిలో పెట్టుకునే ప్రయత్నం చేయండి. అమ్మవారి కుంకుమను ధరించండి. ఆంజనేయ స్వామి కుంకుమను కానీ, అమ్మవారి కుంకుమను కానీ, ఆంజనేయ స్వామి సింధూరాన్ని కానీ ధరించడం వల్ల మీకు ఇటువంటి ప్రమాదాలు తప్పే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక మీ ఇంటికి ఏదన్నా గోమాత వస్తే గోమాతకు ఏదన్నా క్యారెట్లు తినిపించడం కానీ, బెల్లంతో కలిపిన నైవేద్యాన్ని తినిపించడం కానీ, ఇంకా గోమాత చుట్టూ 3 ప్రదక్షిణలు చేయడం, గోమాత వెనక భాగాన్ని తాకడం, ఇలా చేస్తూ ఉన్నా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. మీరు చేసే పని పట్ల కూడా మీకు అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. గోమాతలో 33,000 కోట్ల మంది అంటే కోట్ల మంది దేవతలు అయితే 33 కోట్ల మంది దేవతలు ఉంటారనమాట. ఒక్క గోమాతకు నమస్కరించుకుంటే చాలు మీకు దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. మీలో ఉన్న సర్వ దోషాలు కూడా తొలగిపోతాయి. మీకేమన్నా అప్పులున్నా కూడా ఈ అప్పులు అనేవి మార్చి నెలలో తీరిపోయే అవకాశం అయితే కనిపిస్తున్నదండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే మార్చి 1, 2, 3 తారీఖులలో ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకుందాం. అంతేకాకుండా ఒక స్త్రీ వల్ల కూడా మీకు మంచిగా అంటే ఒక చెడు ఎదురయ్యే అనుభవం కూడా ఎదురవుతుంది మార్చి నెలలో. అది కూడా చూసుకోండి, అది కూడా చెప్తాను. ఇక్కడ నుంచి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. మార్చి 1వ తారీఖు శనివారం వచ్చింది. ఇక తులారాశి వారు మార్చి 1వ తారీఖు ఉదయం నుంచి అంటే ఉదయం పూట దైవానుగ్రహం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తారనమాట. ఎక్కువ శాతం తులారాశి వాళ్ళు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి శనివారం రోజు. మీకు చాలా అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. మీకు ఏమైనా చిన్న చిన్న అంటే జాతక దోషాలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వృత్తిపరంగా అయితే చాలా బిజీగా ఉంటారండి. మార్నింగ్ 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు చాలా బిజీగా ఉంటారు. బాగా లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారం కూడా మంచిగా ఈరోజు భలే చక్కగా గడిచిపోయింది, బాగా లాభం వచ్చింది అన్నట్లుగా గడుస్తుందనమాట. విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. ఉద్యోగ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక అంతేకాకుండా ఈరోజు మీరు బంగారం కొనే సూచన కూడా కనిపిస్తూ ఉంది. ఒకవేళ అలా కొనాలి అనుకుంటే ఖచ్చితంగా ఆలోచించకుండా కొనుక్కోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. వాహన యోగం కూడా కనిపిస్తూ ఉంది. ఏదో ఒక వస్తువునైతే కొంటారండి ఈరోజు అయితే ఖచ్చితంగా, అది ఒక్కటి కొనుక్కోండి. కొనుక్కుంటే కూడా చాలా మంచిది. ఇంకా వచ్చేసి అంటే వాహనానికి చూడటానికి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే ఏం కొనాలి అని చెప్పి ఆలోచించుకొని అది చూడటానికి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. అది ఒక్కటి చూసుకోండి. ఇక 2వ తారీఖు ఆదివారం వచ్చిందండి. ఈరోజు అంతా కూడా ఫుల్ రెస్ట్ మూడ్లో ఉంటారనమాట. ఇక ఈరోజు ఆదివారం కూడా కలిసి రావడంతో, సెలవు దినం కావడంతో మొత్తం కూడా అంతా వృత్తికి సంబంధించి కానీ, వ్యాపారానికి సంబంధించి కానీ, బిజినెస్కి సంబంధించి కానీ కొన్ని పెండింగ్స్ అలా పెట్టుకుంటారు. తర్వాత రోజు చేసుకుందాంలే, ఈరోజు సెలవు కదా అని చెప్పి కుటుంబంతో ఎక్కువగా టైంని స్పెండ్ చేస్తారనమాట. అంతేకాకుండా ఒక స్త్రీ అని చెప్పి చెప్పాను కదా, ఆ స్త్రీ ఫస్ట్ లెటర్ అనేది వీతో స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ వీతో స్టార్ట్ అయ్యేవారు మీ బంధువులలోనే ఉంటారనమాట. ఈ బంధువులలోనే ఉండి మిమ్మల్ని ఎలా అయితే నాశనం చేయాలి, వీరు ఇంత బాగా ఎదుగుతున్నారు, వీరికి ఇంత మంచిగా లాభాలు వస్తున్నాయని చెప్పి వారికి వారే మీ మీద ఒక రకమైన ఈర్ష్యనైతే పెంచుకుంటారనమాట. వాళ్ళు మీతో మంచిగా ఉంటూ మీ గురించి పక్కన వారితో చెప్పి మిమ్మల్ని పలచన చేయాలని చెప్పి ట్రై చేస్తూ ఉంటారు. ఇటువంటి వారితో కాస్తంత జాగ్రత్తగా ఉండండి. వీరితో చాలా డేంజరు, వెన్నంటే ఉండి గోతులు తవ్వే రకం అన్నమాట. ఈ వి అనే లెటర్ ఉన్న స్త్రీతో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా ప్రమాదం అన్నమాట. పక్కనే ఉంటారు, మిమ్మల్ని నొసలతో వెక్కిరిస్తూ ఉంటారు, నోటితో పొగుడుతూ ఉంటారనమాట. ఈ స్త్రీతో అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా వచ్చేసి ఇది ఆదివారం మీకు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇక 3వ తారీఖు సోమవారం అయితే బిజినెస్కి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి చాలా బిజీగా ఉంటారు. ఒక ఫోన్ కాల్ అయితే వస్తుందండి. ఈ ఫోన్ కాల్తో మీరు చాలా సంతోషపడతారు. మీ బిజినెస్కి సంబంధించి ఒక కొత్త ఆపర్చునిటీ అనేది, ఒక కొత్తది ఏదో ఒకటి మీరు బిజినెస్లో చేయబోతున్నారనమాట. దానికి సంబంధించి ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ ఫోన్ కాల్తో మీ సంతోషం రెట్టింపు అయిపోతుందన్నమాట. ఆ ఫోన్ కాల్ గురించి మీ కుటుంబంతో కూడా చెప్పుకుంటారు. కుటుంబం అంతా కూడా సరదాగా గడిచిపోతుందండి సోమవారం రోజైతే మాత్రం. ఇంకా అంతేకాకుండా విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థులు కూడా చదువులో ఒక పట్టుదలతో చదువుతారు. మేము ఫస్ట్ ర్యాంక్ రావాలని చెప్పి చదువుతారనమాట తులారాశి విద్యార్థులు. ఇక వ్యాపార పరంగా అయితే చాలా అద్భుతం అని చెప్పి చెప్పుకోవాలి. ఆర్థికంగా లాభాలు బాగా వస్తాయి. వృత్తిపరంగా చాలా సక్సెస్గా ఉంటుందన్నమాట.
ఇక అంతేకాకుండా తులారాశి వారు ఎవరైతే కోర్టు లావాదేవీల వ్యవహారాల్లో చిక్కుకొని ఉన్నారో వారికి అవన్నీ కూడా క్లియర్ అయిపోయి వీరికి తీర్పు అనుకూలంగా వస్తుందండి. ఈ రోజు అయితే మాత్రం దానికి సంబంధించి కూడా మీకు మంచిగా ఒక వార్త అయితే వస్తుంది. ఇక ఏవైతే పాత ఆస్తులు ఉన్నాయో వాటికి సంబంధించి మీకు సంతోషకరమైన వార్త అయితే వస్తుందన్నమాట. ఇక లవర్స్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో తులారాశి వారు, వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. చాలా సంతోషకరంగా అయితే ఈరోజు గడుస్తుందన్నమాట. ఓవరాల్గా 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు ఈ విధంగా అయితే ఉందండి. మీ అందరికీ కూడా అర్థమైంది కదా ఏ విధంగా ఉంది అని చెప్పి. మరి ఈ రోజు తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.